ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29NEWS. డెంగ్యూ విష జ్వరాలు లేకుండా ప్రత్యేక చర్యలు డాక్టర్ గీత. జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజన్ పరిధిలోని కొయ్యలగూడెం మండలం బయ్యన్నగూడెం పిహెచ్సి పరిధిలో డెంగ్యూ విష జ్వరాలు పడకుండా ప్రజలను చైతన్యవంతం చేస్తున్నట్లు వైద్య అధికారిని డాక్టర్ గీత తెలిపారు. ఈ పిహెచ్సి పరిధిలో సబ్ సెంటర్లు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ప్రజలు విష జ్వరాల పడకుండా తక్షణ చర్యలు చేపట్టినట్లు తెలిపారు. డెంగ్యూ, మలేరియా వ్యాధులు లేవని, వైరల్ ఫీవర్లు ఉన్నాయని వారికి వెంటనే వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. గర్భిణీ స్త్రీలకు ఎప్పటికప్పుడు పరీక్షలు చేస్తూ సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. ఫ్రీగా డెలివరీ అయ్యేటట్లు చూస్తున్నట్లు వైద్యాధికారి డాక్టర్ గీత తెలిపారు.
నా పేరు డాక్టర్ గీత. నేను బయ్యన్నగూడెం మెడికల్ ఆఫీసర్ని. మా ఇప్పుడు సీజనల్ ఫ్లూ నడుస్తుంది కదా, పేషెంట్స్ అందరికీ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోమని చెప్పాము. నార్మల్ అంత వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, అందరికీ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. హాస్పిటల్కి ఎక్కువ డెంగ్యూ, మలేరియా కేసెస్ వస్తున్నాయి. రెక్టిఫై చేసాము అవన్నీ. నార్మల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ ట్రీట్మెంట్ అది అందిస్తున్నాము. అందరికీ కాచి చల్లార్చిన నీళ్ళు తాగాలని సలహా ఇచ్చాము. చుట్టుపక్కల గ్రామాలందరికీ అవేర్నెస్ కల్పించాము. పిహెచ్సి పరిధిలో డెంగ్యూ, మలేరియా కేసెస్ ప్రస్తుతానికైతే ఏమీ లేవు. అందరికీ నార్మల్ ఫీవర్స్ ఉన్నాయి. దానికి మేము ట్రీట్మెంట్ ఇచ్చేసాము.